Amit Shah మరోసారి బల్లగుద్ది మరీ చెప్తున్నారు ఏంటంటే, ఇప్పటికే మేము మూడు వందల మార్కు దాటేశాము అని చెప్పి. At the same time Congress పరిస్థితి చూస్తే ఆ నలభై యాభై మధ్య కొట్టుమిట్టాడుతోంది అంటున్నారు. షా తాజాగా ఏమన్నారంటే, లోక్సభ ఎన్నికల తొలి ఐదు దశల్లో ప్రధాని మోదీ మూడు వందల పది సీట్లను అధిగమించారు అని, అదే సమయంలో కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ నలభై సీట్లకే పరిమితమయ్యారని హోంమంత్రి అమిత్ షా అన్నారు. హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రాలో శనివారం జరిగిన ఎన్నికల ప్రచార ర్యాలీలో షా ప్రసంగంలో భాగంగా ఈ వ్యాఖ్యలు చేశారు. దేశంలో ఐదు దశల ఎన్నికల పోలింగ్ పూర్తయింది. ఆరో దశ ఇవాళ జరుగుతోంది. మోదీ ఇప్పటికే మూడు వందల పది సీట్లు దాటారు. మిగతా రెండు దశల ఎన్నికల తర్వాత నాలుగు వందల సీట్లు దాటడం ఖాయం. ప్రజలు దానికోసమే పోలింగ్లో ఉత్సాహంగా పాల్గొంటున్నారు అని చెప్పారు. రాహుల్ గాంధీ నలభై దగ్గర ఆగిపోతారని చెప్పారు. అంటే ఆయన వయసు కంటే తక్కువ సీట్లు సంపాదిస్తున్నారనమాట. ఇక హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అసెంబ్లీ ఉప ఎన్నికల్లో కూడా అన్ని సీట్లలో బీజేపీ గెలుస్తుంది అని, ఆ తర్వాత బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు అవుతుందని కూడా ధీమా వ్యక్తం చేశారు. పాకిస్తాన్ వద్ద అణుబాంబులు ఉన్నాయని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు భయపెడుతున్నారు, అలాగే భయపడుతున్నారు. కానీ ఎప్పటికైనా సరే పాక్ ఆక్రమిత కశ్మీర్ పీఓకేను స్వాధీనం చేసుకుంటామని ఈ సందర్భంగా షా వెల్లడించారు. బీజేపీ అణుబాంబులకు భయపడబోదని స్పష్టం చేశారు. రాహుల్, ప్రియాంక గాంధీలు సెలవులు వచ్చినప్పుడు షిమ్లాకు వస్తారు, కానీ రామ మందిర వేడుకకు మాత్రం హాజరు కాలేదు. ఎందుకంటే వారి ఓటు బ్యాంకు కోల్పోతారనే భయం వారికి ఉంది అని విమర్శించారు. ప్రధాని అభ్యర్థి ఎవరో కూడా ఇండి కూటమి తేల్చుకోలేకపోతుంది అని షా అన్నారు. ఈ ఆరోపణల క్రమంలో జైరాం రమేష్ కూడా తాజాగా ఈ ప్రధాని అభ్యర్థికి సంబంధించి ఒక చిన్నపాటి వివరణ ఇచ్చే ప్రయత్నం చేశాడు. జూన్ నాలుగున కౌంటింగ్ అయిపోతుంది, ఇండి కూటమి అధికారంలోకి వచ్చేస్తుంది. ఆ తర్వాత ఒక మూడు రోజులు మేము టైం తీసుకుంటాం. టైం తీసుకొని ప్రజాస్వామ్యయుతంగా చర్చించి ఒక నిర్ణయానికి వచ్చి ఒక పేరును ప్రకటిస్తాం. అతడే భారత ప్రధాని, ఐదేళ్లు కూడా అతడే ఉంటాడు. ప్రధాని మోదీ చెప్పినట్లుగా సంవత్సరానికి ఒకరిని పెట్టం అని చెప్పేసి జైరాం రమేష్ ఏదో తనకు నచ్చినటువంటి కోణంలో తాను తన విషయాన్ని ఆవిష్కరించుకున్నారు. సో చూడాలి జూన్ నాలుగున ఏది నిజం కానుంది, ఎవరి విషయం గల్లంతు కానుంది.